దేశంలో గొప్ప కరువు వచ్చింది, వర్షాలు పడటం లేదు, పంటలు పండలేదు, అందరూ ఆకలితో అలమటిస్తున్నారు. ఇక చేసేది లేక అందరూ సమావేశమయ్యి ఇలా అనుకున్నారు, మనం దేవునికి ప్రార్థన చేద్దాం, మన కష్టాలు తీరిపోవునట్లుగా, వర్షాలు పడి పంటలు బాగా పండి ఈ కరువంతా పోవునట్లుగా అందరూ ప్రార్థన చేద్దామని తీర్మానం తీసుకున్నారు. ప్రార్థనా స్థలానికి అందరూ బయలుదేరారు. అయితే ఒక చిన్నవాడు వారితో పాటు బయలుదేరుతూ చేతిలో గొడుగు పట్టుకొని వెళ్తా ఉన్నాడు. అందరూ ఆ చిన్నవాడిని చూసి హేళన చేశారు. రేయ్, ఇంత విపరీతమైన ఎండగాస్తంటే వర్షం పడిద్దని ఎందుకురా గొడుగు తీసుకొస్తున్నావు అని అందరూ హేళన చేశారు. వాడు అన్నాడు, మనం చేస్తున్న ప్రార్థనలు విని దేవుడు మనకు వర్షాన్ని కురిపిస్తాడు, ఆ వర్షంలో తడవకూడదని నేను గొడుగు తీసుకొస్తున్నాను అని అన్నాడు. నిజంగా ఆ చిన్నవాడి విశ్వాసాన్ని చూసినప్పుడు ఆ జనాలందరూ ఒక్కసారిగా సిగ్గుపడ్డారు. నిజమే, చాలా రోజుల వరకు మనం ప్రార్థన చేస్తున్నాము, ఎప్పటి నుండో ప్రార్థన చేస్తున్నాము, కానీ మన ప్రార్థనకి జవాబు రావట్లేదంటే మనలో ఏదో అవిశ్వాసం ఉందని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా వర్షం రాదు, ఎందుకంటే వారిలో విశ్వాసం లేదు. ఆ పిల్లవాళ్ళు ఎంత విశ్వాసం ఉంది, మనలో ఆ విశ్వాసం లేదే అని మనం సిగ్గుపడి మనం కూడా ఏం చేయాలంటే విశ్వాసం అనే క్రియను మనం చేత పట్టుకోవాలి. విశ్వాసం ఉండటం ఒక ఎత్తు అయితే దాన్ని గొడుగు అనే క్రియను కూడా మనం చేయాలి. అలా చేత పట్టుకొని వెళ్ళినప్పుడే ఆ విశ్వాసానికి తగిన ఫలాలు మనం ఫలించగలుగుతాం. కాబట్టి మనందరం ఈ స్టోరీ పాతదే కదా, అందరం మనం ఎప్పటి నుంచో వింటున్నాం కదా, చాలామంది చెప్పున్నారు కదా అని మనం అనుకోవచ్చు. విన్నాము కానీ దాన్ని క్రియల్లో పెట్టలేదు. ఇంకా ఆ చిన్న పిల్లవాడి విశ్వాసాన్ని మనం క్రియల్లోకి తీసుకెళ్ళలేదు. వింటున్నాం, అబ్బా ఆ పిల్లవాడి విశ్వాసం ఎంత బాగుంది ఎంత బాగుందని చప్పట్లు కొడతా ఉన్నాం. కానీ ఆ విశ్వాసం నాలో కూడా ఉంచయ్యా, నేను కూడా అంత విశ్వాసంతో ఉండాలయ్యా అని మాత్రం మనం ఎప్పుడూ ఆ విశ్వాసాన్ని మన జీవితంలోకి ఆహ్వానించలేము. కాబట్టి ఆ చిన్న పిల్లవాడి వలె మనం కూడా ఉన్నతంగా విశ్వాసం కలిగి ఉంటే దేవుని కార్యాలు చూడగలుగుతాం. ఆ చిన్న పిల్లవాడిలో ఉన్నంత విశ్వాసం మనలో కూడా ఉంటే మనం దేవుని కార్యాలను చూడగలుగుతాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది కదా, ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అనే వాక్యాన్ని మనందరం బాగా చదువుతాం. అదే వాక్యాన్ని డిఎస్ డిజిఎస్ దినకర్ గారు ఇలా అంటారు, అడుగుడి అని అంటే అడుగుతూ ఉండండి, అడుగుతూ ఉండండి, కంటిన్యూగా అడుగుతూ ఉండండి అంటారు. అదేవిధంగా భక్తితో వెతుకుతూ ఉండండి, ఏదైతే మీరు పోగొట్టుకున్నారో దాని కొరకు వెతుకుతూ ఉండండి, తడుతూ ఉండండి, ఆయన తలుపు దగ్గరకు వచ్చి ఎప్పుడు తడుతూ ఉండండి. అంటే ఏంటంటే మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో దేవుని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉండాలి.
ఈరోజు అడిగాము, అయిపోయింది, ఇక ఇక అంతేలే, ఎన్నిసార్లు అడిగింది ఇంతే అని మనం అనుకోకూడదు. ఆయన దగ్గరకి భక్తితో వచ్చి వెతుకుతూ ఉండాలి. పోగొట్టుకున్నోడు ఏదైతే తన పోగొట్టుకున్న వస్తువు కొరకు ఎదుగుతూ ఉంటాడో అంత తృష్ణతో వెతకాలి. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, వెతుకుతూ ఉండాలి. ఎలాగంటే బైబిల్లో ఒక మాట ఉంటుంది కదా, యవన కాలంలో తన పెనిమిటి కొరకు రోధించిన స్త్రీ వలె, తన కుమారుని పోగొట్టుకున్న యవనకాలపు స్త్రీ వలె మనం వెతుకుతూ ఉండాలి. ఆయన ఉన్నాడని, ఆయన తప్పక మనకు ఫలమును దయచేయువాడని నమ్మాలి. మన దేవుని దగ్గరకు వస్తున్నాం, అడుగుతున్నాం, మంచిది, అడుగుతూ ఉన్నాము. అడుగుతూ ఉన్నప్పుడు మనం తెలుసుకోవలసిన ఒక నీతి ఏంటంటే ఆయన ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఆయన తప్పక మనం అడిగిన దానిని మనకు దయచేస్తాడు అని నమ్మాలి. అలా నువ్వు నమ్మకుండా, అలా నువ్వు ఆయనను ఎరుగకుండా, ఆయన ఉనికి తెలియకుండా ఏదో ఒట్టిగా చేసుకునే ప్రార్థనకి మనకి జవాబు రాదు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి. ఆయన ఉన్నాడని మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది, ఆయన తన్ను వెదుకు వారికి ఫలాన్ని ఇస్తాడని మనం నమ్మాలి. ఈ రెండు విషయాలు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కనిపెట్టుకోకపోతే, ఈ రెండు విషయాలను మనం గుర్తెరగకపోతే మన ప్రార్థనకి జవాబు రావడం కష్టం. దేవుని దగ్గర నుండి నువ్వేదైనా పొందుకోవాలని ఆశపడుతున్నావు, అదేదైనా సరే, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక సమస్యల నుండి విడుదల కావచ్చు, వివాహ విషయం కావచ్చు, మరేదైనా సరే నువ్వేదైనా అడుగుతున్నావు కదా, అది పొందుకోవాలంటే ఖచ్చితంగా నీలో ఆవగింజంత విశ్వాసమైనా ఉండాలి. డబ్బుని, ధనాన్ని, ఐశ్వర్యాన్ని అంతటిని ఒక ప్రక్కన పెట్టుకొని సాతాను నిలబడ్డాడు. ఆశీర్వాదాలు ఒక పక్కన పట్టుకొని యేసయ్య నిలబడ్డాడు. ఈ లోక ఆశీర్వాదాలు మాత్రమే కాదు, పరలోకపు ఆశీర్వాదాలు దీవెనలు కూడా మీకు అందించాలని యేసయ్య ఒకవైపు నిలబడితే, లోకమంతా డబ్బు వైపు, ధనం వైపు, ఆస్తి వైపు, లగ్జరీ లైఫ్ వైపు తిరుగుతూ ఉంది. వీడు ఏమని బోధిస్తున్నాడంటే, దేవుడు లేడు, ఇదిగో డబ్బే దేవుడు, డబ్బుంటే అన్నీ సాధ్యమే అని బోధిస్తూ ఉన్నాడు. డబ్బుంటే ఆరోగ్యం సాధ్యం కాదు. ఒకరోజు రెండు రోజులు హాస్పిటల్కి వెళ్తా జ్వరం వస్తే, కానీ విపరీతమైన రోగం వస్తే డబ్బు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వదు, డబ్బు నీ ప్రాణాన్ని రక్షించదు, డబ్బు ఆపద వేళలో నిన్ను విడిపించలేదు. అన్ని వేళలా డబ్బు మనకు ఉపయోగపడదు. డబ్బు మన అవసరాల నిమిత్తమే మనకు పనికి వస్తుంది, కానీ మిగతా విషయాల్లో మనకు డబ్బు ఎప్పుడు కూడా పనికిరాదు, అవసరాల నిమిత్తం మాత్రమే. అలా అని డబ్బును రెస్పెక్ట్ చేయొద్దని అంటలా, మీరు రెస్పెక్ట్ చేయటం వేరు, డబ్బుని వర్షిప్ చేయటం వేరు.
డబ్బును మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన ఆకాశమట దేవునిని మహిమను వివరిస్తుందట. అంతరిక్షము ఆయన చేతి పనుని ప్రచురణ చేస్తుందట. మనం ప్రకటిస్తే ఒకరోజు రెండు రోజులు ప్రకటించి విశ్వాసం సన్నగిల్లగానే మనం ఏం చేస్తాం తెలుసా? వెంటనే మళ్ళీ పోయి దేవుడు లేడు, ఏంద్రా ఈ ప్రార్థన, ఈ వాక్యం, ఈ ఉపవాసం, ఈ ఉపదేశం ఏదేదో చెప్తున్నాడు బ్రదర్, మనకెందుకురా ఇవన్నీ, అనుభవిద్దాం అని చెప్పేసి విడిచిపెట్టి వెళ్ళిపోయి ప్రకటించడం మానేస్తాడు, ప్రార్థించడం మానేస్తాడు. మనం చెప్పినా చెప్పకపోయినా, మనం వాక్యం చెప్పినా చెప్పకపోయినా, మీరు విన్నా వినకపోయినా చూడండి, ప్రకృతి చెవియొగ్గి వింటా ఉంటుంది. ఎవరు చెప్తుంటే ఆకాశము ఆయన మహిమని వివరిస్తుంటే ప్రకృతి వింటా ఉంటుంది. అంతరిక్షము ఆయన చేతి పనుని ప్రచురం చేస్తుంటే ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు వింటుంది, మనుషుడే వింటలా. నయమాను యోర్దాన్లో మునిగినప్పుడు స్వస్థ పొందుకున్నాడు. అన్యజాతీయుడే, దేవుని నామం ఎరగనివాడే. మొదట్లో ఏమన్నాడు? ఏంటి ఇది పిచ్చోడా, మా దేశంలో నదులు లేవనే ఈ దేశానికి వచ్చి మమ్మల్ని మునగమంటున్నాడు అని అనుకున్నాడు. పక్కనున్న దాసుడు చెప్పాడు, పోనీ మునిగితే పోలా, ఏమైందట, ఇన్ని సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరిగావు, ఆ మంత్రగాడు ఈ మంత్రగాడి దగ్గర పోయి ఏదేదో చేసావు, పోనీ ఆ నదిలో మునగమన్నాడు కదా, మునిగితే పోలా. చూడండి, లోబడటంలోనే స్వస్థత ఉంది. చెప్పిన మాటకు లోబడితే చాలు. యోర్దాన్ నదిలో ఇంతకుముందు అనేక మంది మునిగి ఉంటారు, అందరికి స్వస్థత వచ్చిండొచ్చు, వచ్చిండకపోవచ్చు. కానీ దైవజనుడు చెప్పిన మాట, నువ్వు వెళ్ళి ఆ యోర్దాన్ నదిలో మునుగు, నీకు స్వస్థత వస్తా అన్నాడు. వెంటనే వెళ్ళాడు. చెప్పినట్టు ఆ దాసుడు చెప్పగానే ఏమైపోయాడు? వెళ్ళాడు, మునిగాడు. ఏమయ్యాడు? పసిపిల్లల దేహం వలె తన దేహమంతా మారింది. మాటకు లోబడితే చాలు, నువ్వు అనుకున్న కార్యం జరిగింది. భక్తులంతా ఏం చేశారంటే, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఉన్నాడని యథార్థముగా పూర్ణ హృదయంతో విశ్వసించారు. నేను ఒక అన్యజాతీయుడిని ఎందుకు ఉదాహరణ చెప్పానంటే, అనేక మంది భక్తుల గురించి మనకు తెలుసు, కానీ ఇక్కడ ఒక అన్యజాతీయుడు, దేవుని నామం ఎరగని సిరియా రా సిరియా దేశపు సైన్యాధిపతి, అతని విశ్వాసం ఉంచితే అతనికి స్వస్థ కార్యం జరిగితే ఎందుకు దేవుడు కార్యం చేయడం? నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు ఎరగాల్సింది ఏంటంటే, ఆయన ఉన్నాడు అని నువ్వు పూర్ణ హృదయంతో విశ్వాసం ఉంచాలి. రూతు మోయాబీయురాలైన ఒక విధవరాలు. మొదట్లో ఆమెకు ఇశ్రాయేలు దేవుడి మీద నమ్మకం లేదు. అయినప్పటికీ ఆమె లోతైన బాధ, ఆమెకు కలిగి ఉన్న తీవ్రమైన నష్టం ఆమెను ప్రభువు వైపు త్రిప్పింది. ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచేలాగా చేసింది. ఆయనను తన సొంత రక్షకునిగా, బాధల్లో ఓదార్పునిచ్చే దేవునిగా ఆమె నమ్మింది.
అందుకే అన్నది తెలుసా తన అత్తతో, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేశమే నా దేశం. ఇంత గొప్ప విశ్వాసం వైపు ఆమె తిరగటానికి కారణం ఏంటో తెలుసా? ఆమె లోతైన బాధ, ఆమెకు కలిగిన తీవ్ర నష్టం ఆమెను దేవుని వైపు సంపూర్ణంగా తిప్పింది. ఆమె యథార్థముగా దేవుని మీద ఆధారపడేలాగా చేసింది. మొదట్లో తాను కూడా దేవుని యందు, ఇశ్రాయేలు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. కానీ తనకు కలిగి ఉన్న నష్టము, బాధ ఇవన్నీ కూడా ఆమెను దేవుని వైపుకు తిప్పాయి. ఆమె ఇక ఇశ్రాయేలు దేవుడు తప్ప నన్ను ఏ దేవుడు నన్ను రక్షించలేడు, ఏ దేవుడు ఈ బాధ నుండి నన్ను విమోచించలేడు, ఏ దేవుడు మళ్ళీ తిరిగి నా జీవితాన్ని కట్టలేడు అని నమ్మింది. ఎస్, అనుకున్న రీతిగా దేవుడు ఏం చేశాడు? ద్వారాలు తెరిచాడు. ఒక చక్కని వ్యక్తితో వివాహం జరిగేలాగా చేశాడు. అంతటితో దేవుడు వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. తను బ్రతుకు కాలమంతా ఆశీర్వాదాలు కుమ్మరించాడు. దేవుడు లేడని దుష్టుడు ఎప్పుడూ మీ చెవి పక్కన అంటా ఉంటాడు, మిమ్మల్ని విశ్వాసంలో సన్నగిలేలాగా చేస్తూ ఉంటాడు. వాడికి మీరు అవకాశం ఇవ్వద్దు. bible ఏమంటుందంటే అపవాదిని గద్దించమంటుంది. వాడు ఎలా మీ దగ్గరకు వస్తాడంటే దేవుడు లేడు, ఏమి లేడు, ఏం విశ్వాసం అండి, విశ్వాసం లేదు, ఏమి లేదు, పలానోళ్ళు ఎంత ప్రార్థించినా ఏం జరగలేదంట, ఆ అమ్మాయి చనిపోయిందంట. ఇలా రకరకాలుగా దుష్టుడు మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీ విశ్వాసం ఇరిగిపోవాలని చూస్తూ ఉంటాడు. మీరు విశ్వాసంలో విరగగొట్టిన కట్టెవలే ఉండాలని చూస్తూ ఉంటాడు. అందుకే సహోదరి సహోదరుడా, వాడిని మీ దగ్గరికి అనుమతించొద్దు. మీకు కలిగిన నష్టాన్ని బట్టి, మీరు అనుభవిస్తున్న వ్యాధి బాధలను బట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రభు నుండి దూరంగా మీరు జరగవద్దు. అలా దూరంగా జరిగే పరిస్థితుల్ని మీ జీవితంలో అనుమతించవద్దు. దానికి బదులుగా ఆయన మీద మరి ఎక్కువగా ఆధారపడటం నేర్చుకోవాలి. ఒకటేమో ఆయన ఉన్నాడని విశ్వసించాలి, రెండేదేమో ఆయనను శ్రద్ధగా వెతుకు వారికి ప్రతిఫలము ఇస్తాడని విశ్వసించాలి. రూతు తన జీవితంలో పోగొట్టుకున్న విషయాలను బట్టి మళ్ళీ వెతకటం ప్రారంభించింది. పోయినోడు ఎట్లా పోయాడు, మళ్ళీ నా జీవితం బాగుపడిద్దా లేదా అని తాను వెతకులాటలో ప్రభువుని కనుగొన్నది. ప్రభువును కనుగొని ఆయనను వెంబడించింది. చూడండి, ఆమె ప్రయాణం ఎక్కడి నుండి మొదలైంది? మోయాబు నుండి మొదలైంది. మోయాబు అంటే పాప జీవితం. మోయాబు నుండి మొదలుపెట్టిన తన జీవితం ఎక్కడొచ్చి ఆగిందో తెలుసా?
పుష్కలమైన ఆహారం దొరికే రొట్టెల ఇల్లు దగ్గర ఆగింది. దేవుని మందిరం వైపు దగ్గరకు వచ్చి ఆగగానే దేవుడు తన చెయ్యి పట్టుకొని ఆమె ఆమె బ్రతుకాలమంతా నడిపిస్తూనే ఉన్నాడు. ఎలానో తెలుసా? నిండైన మెండైన ఆశీర్వాదాలతో. ఎప్పుడైతే మనం ఈ లోకాన్ని వదిలిపెట్టి దేవుని మందిరం వైపు తిరుగుతామో లేదా దేవుని వైపు తిరుగుతామో అక్కడ నుండి ఆయన మన చెయ్యి పట్టుకుని నడిపించడం ప్రారంభిస్తాడు. నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నా సరే ఆయన సన్నిధికి వచ్చి వెతికితే ఆయన నువ్వు శ్రద్ధగా వెతుకుతున్న దానికి నీ ముందుకు తీసుకొచ్చి పెడతాడు. రూతు తన భర్తను ఎక్కడ పోగొట్టుకుంది? మోయాబు దేశంలో పోగొట్టుకుంది. కానీ ఎక్కడికొచ్చి వెతుకుతుంది తెలుసా? దేవుని సన్నిధికి సాదృశ్యమైన బెత్లెహేముకు వచ్చి వెతికింది. పోగొట్టుకున్న భర్త కంటే అత్యున్నతుడు, అన్నిటికంటే యోగ్యుడు, అన్ని విషయాల్లో గుణవంతుడైన భర్తను తిరిగి పొందుకుంది. ఏది పోగొట్టుకున్నా ఇక్కడే వెతుకు, ఈ సన్నిధిలో వెతుకు, నువ్వు ఖచ్చితంగా నువ్వు పోగొట్టుకున్నవన్నీ యేసునామంలో పొందుకుందువు గాక. మూడో పద్ధతి ఏంటంటే, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడుగులు ముందుకు వేయాలి, వెనక్కి వేయకూడదు, ఆగిపోకూడదు, ఆరిపోకూడదు. మనం కొనసాగించటం నేర్చుకోవాలి. సందేహింపక కొనసాగించటం నేర్చుకోవాలి. మన ప్రయత్నం ఆపక ఆపకుండా విశ్వాసంతో మనం ప్రయత్నిస్తూనే ఉండాలి, ఆపొద్దు. సందేహం ఏం చేస్తుంది? ఆపేస్తుంది, వెనక్కిపోయేటట్లుగా చేస్తుంది. పోదామా, జరిగిద్దా జరగదా, అయిందా అయింది, లేకపోతే వద్దంటావా, కష్టమే అనుకొని కొంతమంది ఏం చేశారంటే వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంతమంది తెలుసా? మూడు వందల ఎనభై మంది. ఆ పరిశుద్ధాత్మ వచ్చినా ఏదైనా చూద్దాం అని అని మూడు వందల ఎనభై మంది వెనక్కి వెళ్ళిపోతే ఆ మిగిలిన నూట ఇరవై మంది ముందుకు సాగటానికి ఆత్మదేవుడు సహాయం చేశాడు. ఆత్మను పొందుకున్నటకు వారు ఏం చేశారంటే విశ్వాసంలో స్థిరంగా నిలబడ్డారు. అప్పుడు ఆత్మదేవుడు వచ్చి వారందరిపైన ఆయన ఆత్మను కుమ్మరించి వారిని ఆ పరిచర్యలో ముందుకు కొనసాగించాడు. ఇప్పుడు ఆ పరిచర్యలే దేశ దేశాల్లో కూడా మారుమోగిపోతున్నాయి. కాబట్టి విశ్వాసంలో మనం ఎలా ఉండాలి? ముందుకు కొనసాగించాలి. ఆయన ఒక్కడిగా స్థాపించి వాళ్ళు పన్నెండు మంది అయ్యారు, డెబ్బై మంది అయ్యారు. అలా వేలకు లక్షలకు కోట్లకు దేశ దేశాల్లో ఈరోజు క్రీస్తు సువార్త ప్రకటించబడుతూ రక్షణలో ఉన్నారు. ఎంత గొప్ప విషయం! ఒక్కడగానే విశ్వాసంతో ప్రారంభించాడు. సహోదరి, నువ్వు ఒక్కదాన్నే, నేను ఒక్కడనే, నేను ఒక్కదాన్నే, నా వల్ల ఏమైద్దని నువ్వు అనుకోవద్దు. నేను ప్రార్థన చేస్తేనే దేవుడు కార్యం చేస్తాడని నువ్వు అనుకోవద్దు. ఏమో నీ ఒక్కదాని వలన దేవుడు కార్యం చేస్తాడేమో, సందేహించొద్దు.
ఆ ఎప్పటి నుంచో హాస్పిటల్కి వెళ్తున్నాను బ్రదర్, ఎన్నో చెకప్లు చేయించుకున్నాను బ్రదర్, అయినా నాకు ఆరోగ్యం రావటం లేదు బ్రదర్. సందేహించొద్దు సహోదరి సహోదరుడా. మనం ప్రార్థన చేసి ఈ లోకంలో మర్చిపోవచ్చు, లేదా మనం ప్రార్థన చేసి ఈ లోకాన్ని వదిలిపెట్టి కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోవచ్చు. కానీ ఆ ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వకుండా దేవుడు వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. నువ్వు ప్రార్థించడానికి పూనుకో అంతే. ఏ విషయం కొరకైతే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు విశ్వాసంతో సందేహించకుండా ప్రార్థన చేస్తున్నావో ఆ విషయం పట్ల దేవుడు కార్యాచరణ చేయటం ఆ రోజే ప్రారంభించాడు. దానికి ప్రతిఫలాన్ని ఆ రోజే విత్తనాన్ని నాటాడు. మొదట్లో మనం ఫలితాన్ని చూడలేదు అని మనం నిరుత్సాహపడకూడదు. మనం ఈ వాక్యాన్ని చేతపట్టుకొని, ఈ వాగ్దానాన్ని చేతపట్టుకొని ప్రభువా ప్రభువా అని అడుగుతూనే ఉండాలి. దానియేలు ప్రార్థన చేసిన మొదటి రోజే వాక్కు బయలుదేరింది. ఆ వాక్కును దానియేలు వినటానికి ఇరవై ఒక్క రోజు పట్టింది. కొన్ని మొక్కలు వాటి ఫలాలు ఫలించడానికి కొన్ని రోజులు పట్టొచ్చు. మీరు వెయిట్ చేస్తున్న ఆ టైము వేస్టింగ్ టైం కాదు. ఈ ఈ పీరియడ్లో మీకు విశ్వాసం పెరిగిద్ది, నిరీక్షణ వచ్చేస్తుంది, ఓర్పు వస్తుంది, సహనం వస్తుంది, ఎలా బ్రతకాలో వస్తుంది, అన్ని విషయాల్లో ఎలా సహనంగా ఉండాలో అన్నీ కూడా దేవుడు నేర్పిస్తూ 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 ఉంటాడు. అలా ఒకరోజు మీరు ఆ మొక్కను చూసి సంతోషిస్తారు, వాటి ఫలాలను తిని తృప్తి పొందుకుంటారు. ఏదైనా అనే ప్రత్యక్షతను మీరు చూడాలంటే కొంచెం నిరీక్షణ, కొంచెం ఓర్పు, సహనం ఉంటే చాలు. విశ్వాసముతో మీరు ప్రార్థన చేసుకుంటూ వెళ్ళండి, దేవుడి కార్యాన్ని తప్పక మీరు చూచుదురుగాక. ఈ విధంగా విశ్వాసం కలిగి ఉన్న భక్తులు వారి జీవితంలో గొప్ప గొప్ప మేలులు అనుభవించారు. విశ్వాసము ద్వారా మాత్రమే అసాధ్యమైన కార్యాలు వారి జీవితాల్లో సాధ్యపడ్డాయి. ఈరోజు అలాంటి విశ్వాసం కలిగి మనం కూడా ఉంటే సహోదరి సహోదరుడా, నమ్ము, విశ్వసించు, నీవు కూడా తప్పక దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతిఫలాన్ని పొందుకుంటావు. అది ఏదైనా ఏదైనా దాంట్లో ఏం పెట్టాము ఇందాక, ఏదైనా ఆరోగ్యం కానీ, ఏదైనా సంపద కానీ, ఏదైనా విడుదల కానీ, ఏదైనా జ్ఞానం కానీ, ఏదైనా ఆశీర్వాదం ఏదైతే మీరు అడుగుతున్నారో అది ఉద్యోగ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, ఏదైనా మీరు తప్పక పొందుకుంటారు. కన్యస్త్రీ అయిన మోయాబీయురాలు రూతు జీవితంలో కార్యం చేసినట్లుగా, నయమానును స్వస్థపరిచినట్లుగా నీ జీవితంలో ఎప్పటి నుండో విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నా నిన్ను ఆయన మాత్రం ఎందుకు వదిలిపెడతాడు? వదిలిపెట్టడు. నీ జీవితంలో తప్పక కార్యం చేయటానికి ఆయన శక్తివంతుడు, బలవంతుడు. ఆయనకు మించిన దేవుడు ఈ లోకంలో ఎవ్వరు లేరు. అట్టి కృప, జ్ఞానం, ధైర్యం, ఆరోగ్యం దేవుడు నీకు ప్రసాదించునుగాక. ఆమేన్, ఆమేన్.